మనిషి జ్ఞానవంతుడు కావాలంటే అది సైన్స్ వల్లే సాధ్యమవుతుందని ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా తెలిపారు. జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని డైట్ కళాశాలలో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సమాజంలో పెరుగుతున్న మూఢనమ్మకాలపై అప్రమత్తంగా ఉండాలని, శాస్త్రీయ దృక్పథం, ప్రతి అంశంపై ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకోవాలని సూచించారు.
మనకు విజ్ఞానం అంటే సైన్స్ ఉంటేనే మన నాలెడ్జ్ మంచి అవుతాయి.
అనంతరం విద్యార్థులకు నోటు పుస్తకాలను పంపిణీ చేశారు. ఇక అంతకుముందు విద్యార్థుల ప్రదర్శనను తిలకించారు.
Any knowledge without science is incomplete.
మూఢనమ్మకాల నిర్మూలనకు జన విజ్ఞాన వేదిక చేస్తున్న కృషిని కలెక్టర్ అభినందించారు.
అది మనం అర్థం చేసుకోవాలి. మన నాలెడ్జ్ పూర్తి కావాలి అంటే ఖచ్చితంగా సైంటిఫిక్ మేనర్లో సైన్స్తో పాటు అయితేనే మన నాలెడ్జ్ పూర్తి అవుతాయి. దీంతో పాటు మనం ఏమైనా సైన్స్ ఇన్వెన్షన్ చేస్తున్నాము, సైన్స్ గురించి పాటిస్తున్నాము, లెర్న్ చేస్తున్నాము, ఖచ్చితంగా దాంట్లో మానవత ఉండాలి. మీ పిల్లలు, మీరు మా ఫ్యూచర్ అంతే కదా, మీరే మా ఫ్యూచర్ ఉన్నారు కాబట్టి మీ చేతిలో ఇది ఉంది. సూపర్ స్టిషన్ ఏ విధంగా పక్కా పెట్టాలి. మీ తల్లిదండ్రులు కూడా మీకు చెప్తే సూపర్ స్టిషన్ ఉంది, బ్లాక్ మ్యాజిక్ ఉంది, వాళ్ళని కూడా నేర్పించుకోవాలి. So you are now volunteers. మీరు మా జిల్లా సంబంధించిన అందరూ వాలంటీర్స్. ఆర్గనైజ్ చేసినందుకు మీరు అందరూ.